భూ సమస్యలను పరిష్కరించేందుకే రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తోందని, ఈ రెవెన్యూ సదస్సులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా పేర్కొన్నారు. శుక్రవారం కొత్తపట్నం మండలం గాదెపాలెం గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సుకు జిల్లా కలెక్టర్ హాజరై భూ సమస్యలపై ప్రజల నుండి అర్జీలను స్వీకరించి సమస్యల అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఎక్కువ శాతం అర్జీలు రెవెన్యూ సమస్యలపైనే వస్తున్నాయని గుర్తించిన ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని తెలిపారు. జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో సదస్సులను నిర్వహిస్తున్నామని చెప్పారు. వీలైనంత వరకు సమస్యలను పరిష్కరించేందుకు ప్రాధాన్యతను ఇస్తున్నట్లు వివరించారు. ఈ రెవెన్యూ సదస్సులో కుల ధృవీకరణ సర్టిఫికేట్, ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ కొరకు దరఖాస్తు చేసుకున్న వాటిని పరిశీలించి సంబంధిత సర్టిఫికెట్స్ను అర్జీదారులకు అందచేయడం జరిగింది. వీరి వెంట ఒంగోలు రెవెన్యూ డివిజనల్ అధికారి లక్ష్మీ ప్రసన్న, డ్వామా పిడి జోసఫ్ కుమార్, పంచాయతీ రాజ్ ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అదేంటి అడంగల్ కరెక్షన్ వేసారు?
తండ్రి పేరు తప్పు పడింది మేడం, తప్పుగా నమోదు మేడం. తండ్రి పేరు బద్రిరెడ్డి అయితే బుద్ధిరెడ్డి అని పడింది.
ఓకే, ఎవరు ఎవరు
సర్నేమ్లో అది కూడా ఇంటికి పోయాను. మేము కరెక్షన్ అని అప్లై చేయించాను. ఫిఫ్టీన్ డేస్ అయింది.
ముందు అప్లికేషన్ పెట్టి ఉన్నారా?
లేదు.
ఫస్ట్ టైం పెట్టి.